నాకు ఇష్టమైన ఈ మసాలా పాపడ్ని ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ఇది నేను ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా ఫస్ట్ ఆర్డర్ నేను ఈ మసాలా పాపడ్ని చేస్తూ ఉంటాను. అలా ఇంట్లో ఎందుకు ట్రై చేయొద్దని ఈరోజు ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ముందుగా ఇలాగా కొద్దిగా ఆయిల్ ఒక ప్యాన్లో వేసుకొని, మన ఇంట్లో సహజంగా ఉండే పాపడాలు ఇంట్లో ఉంటాయి. లిజ్జడి పాపడని, మసాలా పాపడని. సో అలాగా ఉన్న పాపడ్స్ని ఈ విధంగా ఒకటి ఒకటిగా ఫ్రై చేసేసుకోండి నూనెలో. ఇలా నూనెలో ఫ్రై అయిన పాపడ్లని తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. సో దీనికి కావాల్సిన మసాలాలు ఏంటంటే చాలా సింపుల్ అండి. మన ఇంట్లో తప్పకుండా రెగ్యులర్గా మనము ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటాం. అవేంటంటే ముందుగా ఈ పాపడ్ని ఒక ట్రేలో పెట్టేసుకోండి, లేదంటే ప్లేట్లో పెట్టుకొని ముందుగా చిన్నగా చాప్ చేసిన టమాటో ముక్కలని వేసేసుకోండి. ఇలా టమాటో ముక్కలను అన్నిటినీ వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలన్నీ కూడా చిన్నగా చాప్ చేసి వేసేసుకోండి ఈ పాపడ్ మీద. ఇలాగ పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా చాప్ చేసుకున్న వాటిని అన్నిటినీ ఇలాగ చల్లేసుకోండి. ఇలాగా వేయడం వల్ల ఎంత బాగా టేస్ట్గా ఉంటుందంటే ఈ చట్పట్ masala papad చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసిన తర్వాత ఆమ్చూర్ పౌడర్ని ఇలాగా చల్లుకోండి కొద్దిగా. ఆ తర్వాత టేస్ట్ని బట్టి ఉప్పుని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కారంని కూడా వేసేసుకోండి. కొద్దిగా కొత్తిమీరని ఇలాగ చాప్ చేసింది వేసుకుందాం. ఇలాగా వేసిన తర్వాత మన ఇంట్లో ఆలు భుజియా అని, సన్న షేవ్ అని ఉంటుంది కదండి, ఆ సన్న షేవ్ కూడా కొద్దిగా ఇలాగ చల్లేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా నిమ్మకాయని సగంగా కట్ చేసి నిమ్మకాయ రసాన్ని ఇలాగా పిండేసుకుందాం. అంతేనండి, simple restaurant style masala papad ready. ఇది స్నాక్స్గా ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా అండ్ క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా ప్రెస్ చేయండి. ఆల్ అని కూడా ప్రెస్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఇలాగే నన్ను ముందుకు నడిపించండి. Thank you for watching my video.